డిసెంబర్ 21వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు. ఏదో ఒక 500, 1000 క్రేట్లు మాత్రమే తేడా. నిన్న 80,000 క్రేట్లు వస్తే ఈరోజు 81,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే టాప్ ధర మాత్రమే పెరిగింది. అది కూడా చిన్న లాట్ మాత్రమే. ప్రతి రైతుకి అయితే ఈ టాప్ ధర అనేది పడదు. ఈ ముందుగా చూసుకుంటే 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 170 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఒక చిన్న లాట్ మాత్రమే 800 టాప్ రేట్ పడింది. ఇంకా మిగతా ఒక రెండు మూడు మండీల్లో ఒక పెద్ద పెద్ద లాట్లు 700 టాప్ రేట్ పడ్డాయి. తర్వాత 680, 670, ఇవన్నీ సూపర్ టాప్లో. 670 నుంచి 700 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఒక చిన్న లాట్ మాత్రమే 800. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో లేదా ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను. మీకు తెలిస్తే, ఏమన్నా టాప్ రేట్ పెరిగింది అని తెలిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.